అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, అయ్యో మొన్ననే కదండి రాఖీల పండుగ వచ్చింది, మొన్ననే కదా. ఇగో మాకు మొన్న అంటే మొన్ననే ఏముండదు రాఖీల పండుగ. ఈ నెల మొత్తం మేము చేసుకుంటాం రాఖీల పండుగ. ఇక మరి మస్తు మందికి కట్టాలి కదండి రాఖీలు. ఇక మరి ఒక్కరోజే ఇస్తే ఎట్లా పోయి వస్తాం? అన్ని చోట్ల పోవాలి, అందరికీ రాఖీలు కట్టాలి. ఇక మాకు ఇప్పుడే కదా అన్నదమ్ములు పెట్టేది పైసలు, అందుకని ఈ నెల మొత్తం కడతనే ఉంటాం గట్లా. ఇగో మా ఆడబిడ్డ వచ్చింది, ఇక ఆమె కూడా మరి రాఖీ కడితే ఆమె కూడా పెట్టాలి కదా. ఈ ఎట్లా అని సొంచాయిస్తా ఉన్నా, అనుకుంటూనే ఉన్నా మూడు రోజుల ముందుకలే. ఇక వస్తుంది రాఖీ కడుతుంది, మా ఆయన పట్టు చీర పెడతాడో ఏమో, మళ్ళా మళ్ళా పట్టు చీర పెట్టి మళ్ళీ పైనుంచి పైసలు ఇస్తాడు, మళ్ళీ ఆమె ఆడపిల్లలకి ఇస్తాడు. ఎట్లా ఎట్లా అని బాగా సొంచాయించిందండి. ఇక నాకు మస్తు బాధ అవుతుంది ఆమెకి ఇస్తూ ఉంటే. ఏంటండి మాటలా అండి, పట్టుచీర అంటే పదివేలు లేకుండా పట్టుచీర రాదు. మళ్ళీ ఇద్దరు మేనగోడళ్ళు వచ్చిండ్రని చెరువు ఐదు వేలు చేతిలో పెడతాడు. ఇక నాకైతే మస్తు కోపం వస్తుందండి, మీరు ఏమన్నా అనుకోండి కానీ. వామ్మో మా ఆడబిడ్డ రానే వస్తూ ఉంది. ఆమె కూడా నా లెక్కనే నెల మొత్తం ఎప్పుడైనా పోయి కట్టవచ్చని వస్తూనే ఉంటుంది. ఇక ఇంకా వాళ్ళ పెద్దన్నలో కట్టినట్టుంది, ఇక చిన్నాన్న కాడికి వచ్చింది. ఇక అయ్యో వదిన, నువ్వు వచ్చే టైంకి మేము ముద్దుగా సంతోషంగా ఉందాము, నువ్వు వస్తే ఆడికెళ్ళి తీసుకొద్దాం అనుకున్నాం వదినే. ఇక మాకు చేతిలో బండి లేకపోయింది, మా ఇబ్బందులు మాకు, మా సబ్బందులు మాకు అన్నీ ఉన్నాయి వదినే. ఇక దా, ఇక ఆడపిల్ల ఏడాదికి ఒక్క పొద్దు రాఖీ కడదామని వచ్చినామేమో కానీ రా వదినే. ఇంకా రాగానే నీకు మా కష్టాలు ఏం చెప్పాలి తీ, ఆడపిల్లవు దా కూర్చో. ఏం కష్టం అంటావా? అయ్యో వదినే ఏం అడుగుతావు చెప్పు. మొన్న వేలప్పుడే స్కూళ్ళు మొదలాయే, హై స్కూళ్ళకు ఫీజులు కట్టి చేసి అట్లా సగం అయ్యిందా. ఈ వానలు చల్లగుండా ఏమన్నా ఏ పంటకు విత్తనం వేసుకుందామంటే వానలు ఏమన్నా పొందనిస్తున్నాయా చెప్పు అసలు. మొత్తం మునిగిపాయ, బురద బురద, ఏడ విత్తనాలు పడినా పడకుండా ఉండే పత్తి చేనంతా పాడైపాయనా. ఇంక ఏం చేస్తాం చెప్పు ఇక. ఇంకా నేను కూడా మా అన్న వాళ్ళకు రాఖీ కట్టడానికి పోతలేను ఇక. ఇంకా వాళ్ళు కూడా నా తీరునే ఉంటారు కదా, ఇంకా పోయి బాధ పెట్టుడు ఎందుకని పోతలేను వదినే. ఇక నువ్వు ఎట్లాగ వస్తావు ఇక, ఇక నీకోసమని ఇక ఎదురు చూసుకుంటున్నా. ఇక నేను పోను మా వాళ్ళ ఇంటికి.
ఇక మీ అన్నయ్య ఇక బయటికి పోయిండు, ఇక వస్తాడు. ఇక నేనే అన్నా, ఎంతైనా ఆడపిల్ల కదా, పట్టు చీర పెట్టకపోయినా పాత బట్ట ఇచ్చినా కొత్త బట్ట లెక్క అనుకుంటారు ఆడపిల్లలు, చిన్న పుచ్చొద్దు అని అన్నా. అంటే ఇక షాపుకు పోయిండు ఇక చీర తీసుకొస్తా అని. ఇక నేనైతే చెప్పిన, ఉన్న కాడికి నీకెంత శాతనవుతుందో అంత ఎత్తున తీసుకో, మరి తక్కువ చెయ్యకు అని చెప్పిన. ఇక కూసో మరి నువ్వు జరంత చాయ్ తాగే వరకల్లా మీ అన్న వస్తాడు, రాఖీ కడదు కానీ. మళ్ళీ ఇంకో అన్నింటికి పోవాలేమో, పెద్దోళ్ళు ఇద్దరు కట్టినావా? ఏం పెట్టింది వాళ్ళు? పెడతారులే వదినే, ఊరికేదో మాట వరుసకు అడిగిన కానీ వాళ్ళకేంది మంచిగా మస్తు ఆస్తుంది వాళ్ళకి. మేమేమో వ్యవసాయం మీద బతుకుతున్న వాళ్ళమా, మాకేముంది చెప్పు. ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయా అంటావా? అయ్యో ట్రాక్టర్లు ఉంటే వాటి మీద ఏం ఆదాయం పాడైంది వదినే, మనకు పోటీ ఇంకా పది పన్నెండు తయారైనాయి, ఏం ఆదాని లేదు. ఈ పిల్లగాళ్ళ చదువులు మోబడైనాయి, ఇంకంతా ఇట్లనే ఉంది. ఇక చెప్తే ఎవరికన్నా అంత అబద్ధమే చెప్తున్నాం అన్నట్టు ఉంటుంది వదినే. నీ అటువంటి అమ్మ నమ్ముతుంది కానీ తోడబుట్టింది కాబట్టి మంది ఎందుకు నమ్ముతారు చెప్పు. అగో మీ అన్న వచ్చిండు, ఇంకా దా, ఇక మీ అన్నతోటి రాఖీ కట్టించుకొని ఇక ఏం తెచ్చిండు ఏం చీర తెచ్చినావయ్యా? తెచ్చినవా? మంచిది తెచ్చినవా? ముద్దుగుండేది తెచ్చినవా? ఇగో ఏడాదికి ఒక్క పొద్దు రాఖీ కడుతుంది, ఇక చిన్న ఉచ్చుకోకుండా మంచిగా ఉండాలి మరి ఇక, సరేనా? దా కూర్చో, ఈడ కూర్చో. చెల్లె రాఖీ కడుతుంది, కట్టించుకొని ఇక ఆమెకు చీర పెట్టి, ఆడపిల్లలు వచ్చిర్రు, మేనగోడళ్ళు వచ్చిర్రు. రామ్మదా కూర్చో. అయ్యో గట్ల ముఖం పెట్టినవేంది వదినే? మీ అన్నకు ఇక తోసింది తెచ్చిండు మరి. ఇక బాగుందా? ఎంత పెట్టినావు అయ్యా? బిల్లు లేకపోయినావు మళ్ళా చూపిస్తానన్నా జర్రా. ఆహా, నువ్వు అడుగుతావా వదినే బిల్లు? అడగకున్నా కూడా ఏదో మా శక్తి కొద్ది తెచ్చినాం ఇక, మరి చూస్తే నిమ్మలం ఉంటుంది కదా కొద్దిగా, బిల్లు చూపించు. ఇంకేదో వదిన ఈసారికి ఇట్లా సరిపెట్టుకో ఇక. ఇంకో మూడు వందల తొంభై తొమ్మిది అయినాయట. ఇంకా పిల్లగాళ్ళకు ఇక ఇప్పుడు డ్రెస్సులు అంటే ఇవాళ రేపు మనం తెచ్చేటి మెచ్చుతారా చెప్పు. ఇక ఇద్దరికి కూడా ఇక చెరో మూడు వందలు చేతిలో పెట్టురు ఇక. ఇంకా వెయ్యి రూపాయలన్నా పెట్టకుంటే ఏం బాగుంటుంది ఇక, అందరికి కలిపి పెట్టురు ఇక. అప్పో సప్పో మరి పదిలో పదకొండు ఇక. హలో అన్నా, ఏమో ఏం వద్దాంలే అని అనుకుంటాన్నా. అయ్యో అన్నమే తినలేదా? వస్తుంది అన్న, బాధపడకు, వస్తున్నలే. ఇప్పుడే మా ఆడపిల్ల వచ్చింది, నాకు బొట్టు పెట్టి పంపించి వస్తలే.
ఇగో గిట్టుంటారు వదిన తోడబుట్టిన వాళ్ళు అంటే, అవునా కాదా చెప్పు. ఇక నేను రానని అన్ననని ఇక మా అన్న అన్నం తిననని అన్నాడట. ఇక ఇక నేను కూడా బయలుదేరుతా మరి, సరేనా? ఇక మేము ఇద్దరం కలిసిపోతాం అయ్యా. ఇక ఆడికి పోయినాక ఆడ ఆమె బస్సు ఆమెకి ఎక్కిస్తా, ఇక నేను బస్సు ఎక్కి మా అన్న కాడికి పోయి వస్తా, సరేనా? రారే పిల్లలు, ఏడాదికి ఒక్క పొద్దు మామ దగ్గర పోకుండా రాండి. నువ్వేం చేస్తావురా ఒక్కడు ఇంట్లో కూర్చొని? దా నువ్వు కూడా రా, ముగ్గురం కలిసిపోదాం. చూసిండ్రా మా వదిన బద్మాష్ తెలివితేటలు? అమ్మో వానలు బాగా పడ్డాయట, పంటలు కాలేదట, ఇత్తనం వేసుకోలేదట, స్కూల్ ఫీజులు కట్టిందట. అమ్మా ఇక మేము ఫీజులు కడతలేం, మేమేం చేస్తలేం, నాకు పెట్టబడుతుందని చూసిండ్రా ఎట్లా కిరాకు వేషాలు వేస్తుందో. ఇగో వదినే ఎక్కడన్నా నెయ్యి కానీ నా దగ్గర అయ్యే కేశాలు. లోకల్ అందరి పిల్లలు చదివిస్తూనే ఉన్నారు, మేము కూడా ఫీజులు కట్టినాం, మేము కూడా చదివించుకుంటూనే ఉన్నాం. వానలు మాకు కూడా పడుతూనే ఉన్నాయి. మేము కూడా మా ఆడపిల్ల మస్తుగా పెట్టినాం, ఎరికైనా కావాలంటే ఫోన్ చేసి అడుగు. పదిహేను వేల పట్టు చీర పెట్టినాం, ఇద్దరు ఆడపిల్లలు వస్తే చెరో పట్టులంగా పెట్టినాం. మనకు లేదని వాళ్ళు పెట్టకుండా ఊరుకుంటామా? అమ్మో మస్తు తెలివి ఉందమ్మా నీకైతే. నాకైతే తెలియదు, నేను చెప్తాన్నా. నాకు పదిహేను వేల తక్కువ పట్టు చీర పెడితే నేనైతే తీసుకొనే తీసుకొని ఈయన్నే ఇసిరేసిపోతాను నేనైతే. నా పిల్లలకు కూడా మంచిగా పెట్టాలి పట్టు లంగాలు, వాళ్ళకు కూడా చెరో చీర పెట్టు, లంగాలు పెట్టేందుకు వాళ్ళు కూడా పెద్దగా అయితేనే ఉన్నారు. నాకైతే అవన్నీ తెలియదు. నువ్వు పెట్టిన దాకా నేనైతే ఇడికెళ్ళి పోను. ఏడాదికి ఒక్క పొద్దు రాఖీల పండుగ, ఊరికే పొద్దుస్తమానం వస్తాయా రాఖీల పండుగలు ఏమన్నా? పెట్టినావు తీ. ఇక మొన్ననే అదేదో పండుగ వస్తే అప్పుడే వద్దామనుకున్నా, ఇంకేడు మొక్కలు పెడతారులే ఎందుకు తీ, ఊరికే రాఖీల పండుగకు వద్దామని ఊరుకున్నా. ఇక దసరాకు వస్తే దసరా మాటలు చెప్తావు, దీపాలకు వస్తే దీపాల మాటలు చెప్తావు, రాఖీలకు వస్తే రాఖీల మాటలు చెప్తావు. బో చూడు ఎంత ముద్దుగా చెప్తుంది. ఇరవై వేలు ఇస్తుందట నాకు. నాకేమొద్దు ఇరవై వేలు, నీ దగ్గరనే పెట్టుకోతి ముద్దుగా. అన్నాదా ఏమో తెచ్చినవేందే చీరలేనా? ఇగో అన్నయ్య, ఇగో నీతో ఉన్న మాట చెప్తాను, వదిన చెప్పింది నువ్వు ఏదన్నా తక్కువ చేసి పట్టుకొస్తే మాత్రం నేను కట్టుకోను, నాకు ఇజ్జత్ పోతుంది మాకు ఖాళీలో చెప్పుకుంటే. మా అన్నయ్య ఎంత పెట్టిండు అని అంటే ఐదు వేలు పదివేలు పెట్టిండంటే నాకైతే మోక నేలకేసుకున్నట్టే ఉంటుంది, నువ్వేమన్నా అనుకో. ఏ చూపించు, రేట్లు ఎక్కువ వేయించుకొని వచ్చినావు, నేను అడుగుతా కదా. ఎంత? పద్దెనిమిది వేలు పెట్టినావు, ఏం ఆ రెండు వేలు పెట్టి ఇరవై వేలు చీర తెస్తే పెద్ద అరిగిపోతాను అనుకున్నావు?
సాల్తీ ఇంకేం అసలు మేము వచ్చుడే దండుగా, అసలు రావద్దనే అనుకున్నా. ఇక నువ్వు మళ్ళీ ఫోన్ చేసినావని వచ్చిన నేను. మరి నా పిల్లలకి ఏం తెచ్చినా మరి? మీరు కట్టకురే రాఖీలు, మీకు అంత ఏడ్చుకుంటూ కట్టేటోనికి మనకు రాఖీలు దండుగా. రాఖీలకు ఎంత అయింది అంటావు? ఇగో పెద్ద పెద్ద రాఖీలు ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద, రెండు వందలు పెట్టేటి అవి రాఖీలు కాబట్ట ఎరికేనా? నేను అందరినీ సోంచాయించి అడిగిన, మా బజార్లో పంతులు ఉంటే కూడా అడిగిన, రాఖీలు అంటే వెనకటికట పచ్చ దారాలతోటి కట్టుకునేదట, ఇప్పుడు అన్నీ ఇట్లా వస్తున్నాయి, అట్లా దారం తీరుగుండేటివే కట్టుకోవాలి, కంకణాలు ఒలిగే ఇంత ఇంతవి అంతంతవి పెట్టొద్దు, వాళ్ళు వెండి అంటారు, ఈ వెండి రేకులు కావు, అట్లా పెట్టొద్దు అని అన్నాడు. అందుకని నేను ఎతికి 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 మంచి కంకణాలుగా ఉండే రాఖీలు పట్టుకొచ్చిన. పిచ్చి పిచ్చి ఎందుకు కట్టాలి, మా అన్న కూడా చల్లగా మంచిగా ఉండాలని అనుకుంటా కదా, నీ వాళ్ళకి ఆలోచించానులే పైసలకు. పిల్లలకు కూడా చీరలు తెచ్చినవా, లేకపోతే పనికిరాని లంగాలు పట్టుకొచ్చినవా? వాళ్ళకెంత పెట్టినావు? ఇక సరే ఇక ఆమె చెప్పిందేమో, ఇక ఆమె చెప్పిన మాట నువ్వు దాటుతావా ఏంది? ఇక ఇంకా అందరి కొంపలు ఉండే గోలే ఇది. సరే తి పెట్టిగా. చూసిండ్రా, మా పిల్లగాళ్ళకు చీర పదివేలు పెట్టి చీర కొన్నాడు, నాకేమో పద్దెనిమిది వేలు పెట్టి చీర కొన్నాడు. ఒట్టి పీనాసి మాకు పోడు, చచ్చిపోతాడు. అదే వాళ్ళకు కూడా చీర ఎనిమిది వేలు ఎక్కువ ఎక్కువ పెట్టి, అది ఇద్దరు కూడా పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పెట్టి తీసుకుంటే పిల్లగాళ్ళు సంతోషపడతారు కదండి, మేనమామ ఇంటికి పోతే పెట్టిండ్రు అని. ఇంకేమవుతుంది ఇక సర్లే, ఇక దా బొట్టు పెట్టి రాఖీ కట్టి ఇక తీసుకొని పోతా. ఎందుకయ్యా ఉండేది పని లేక. ఇంకా ఆ ముఖం ఆడిచి ఉంటుంది, ఇక ఆమెను చూసుకుంటూ కూర్చోవాలి మేము. సర్లే ఏదో ఒక చీర తోసింది తెచ్చినవుతి, పది మందిలో చూపించుకుంటానికి పుట్టిల్లు ఉంది చీర పెట్టిన చూపించుకుంటానికి పెద్ద భారీగా పెట్టేది ఏమి ఉండదు. బాగా నడుండి ఇంకేముంది ఇక ఎడా ఇక వాళ్ళు పెట్టి పప్పు చెక్కలు తినాలి మనం. ఇక ఇక మళ్ళీ ఏడు మొహం పెడుతుంది, ఇక ఏమవుతుంది పా, మళ్ళీ ఇంకో మామింటికి పోవద్దా మనం? పని అడుగురి. ఇంకా వస్తానండి నేను కూడా. ఏమో ఈ రాఖీల పున్నం వస్తే ఇక అన్నయ్యల ఇంటికి పోవాలి అని మస్తు ఆశపడతాం, కానీ ఇగో గిట్ల పెట్టి పెట్టక సాలి సాలక మనసు కష్టపెడతారండి. మేమేమో పుట్టిల్లు కదా అని ఇక మస్తు సంతోషపడతాం. ఎక్కువ తక్కువ అడగమండి నేను, నా మనసు చాలా మెత్తడిది, మా అన్నలు నొప్పించొద్దని ఎంత పెట్టినా తీసుకుంటా. మీరు ఎట్లా చెప్పినా నమ్ముతారు. Thanks అండి.